హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, నానబెట్టిన శనగలను తినడం వల్ల పొందే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా నానబెట్టిన శనగలను తినడం వల్ల మీ శరీరంలో ఉన్న ఎన్నో రకాల వ్యాధులు కొన్ని నెలల్లోనే తగ్గుముఖం పడతాయి. అయితే సాధారణంగా చాలా మంది శనగలను వేపుకుని లేదా గుగ్గిళ్లు వేసుకుని లేదా వంటల్లో వేసుకుని ఇలా రకరకాలుగా తింటూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, శనగలను అప్పుడప్పుడు కాకుండా ప్రతిరోజు తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు అందుతాయి. అయితే శనగలను ఎప్పుడు ఎలా తినాలి అనే విషయం ఎక్కువ శాతం మందికి తెలియదు. కాబట్టి ఇప్పుడు మనం శనగలను ఎప్పుడు ఎలా తింటే మన శరీరానికి ఎక్కువ లాభం ఉంటుందో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మీరు మర్చిపోతారు. ఫ్రెండ్స్, శనగలను నియమం ప్రకారం తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇందుకోసం ఒక గిన్నెను తీసుకుని అందులో నీళ్లు పోసి ఒక పిడికెడు శనగలను అందులో వేసుకుని రాత్రంతా నానబెట్టాలి. ఉదయం లేవగానే బ్రష్ చేసిన వెంటనే బ్రేక్ఫాస్ట్ లో నానబెట్టిన శనగలను బాగా నమిలి తినాలి. అలాగే బౌల్లో ఉన్న నీటిని మొత్తం తాగేయాలి. ఇలా మీరు ఉదయాన్నే నానబెట్టిన శనగలు తినడం స్టార్ట్ చేసినట్లయితే మీ శరీరానికి ప్రోటీన్లు మరియు ఫైబర్, అలాగే కాల్షియం, ఐరన్ ఇలా ఎన్నో రకాల ప్రోటీన్స్ మరియు మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. అయితే ముఖ్యంగా శనగలు తినడం వల్ల పొందే బెనిఫిట్స్ ఏంటంటే, ఎవరైతే మాంసాహారం తినని వారు ఉంటారో వారికి ఈ శనగలు ఒక వరంలాగా పనిచేస్తాయి. ఎందుకంటే ఈ నానబెట్టిన శనగల్లో మాంసాహారంలో ఉండే ప్రోటీన్స్ కన్నా పది రెట్లు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. దీంతో శరీరానికి ఎక్కువ బలం లభిస్తుంది. ఇవన్నీ కూడా మీ శరీరానికి నానబెట్టిన శనగలను తినడం వల్ల లభిస్తాయి. దీనివల్ల మీకు ఉన్న ఎన్నో రకాల వ్యాధులు నయమవుతాయి. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది డయాబెటీస్. డయాబెటీస్ అనేది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్. దీనికి ముఖ్య కారణం మీ ప్యాంక్రియాస్ లో ఇన్సులిన్ ప్రొడక్షన్ తక్కువగా కావటం. కాబట్టి మీరు నానబెట్టిన శనగలను తింటే ఇది మీ ప్యాంక్రియాస్ కి ఎక్కువ శక్తిని అందిస్తుంది. దీంతో ఇన్సులిన్ యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. తద్వారా డయాబెటీస్ త్వరగా తగ్గిపోతుంది కూడా, అది కూడా ఎలాంటి మెడిసిన్ లేకుండా. ఇక రెండోది హెయిర్ ఫాల్. హెయిర్ ఫాల్ గురించి మార్కెట్లో అనేక రకాల హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ రావడం జరిగింది. Hair fall shampoo, hair fall conditioner, hair fall oil ఇలా మార్కెట్లో అనేక రకాల ప్రొడక్ట్స్ హెయిర్ ఫాల్ గురించి లభిస్తూ ఉన్నాయి. అయితే ఇవన్నీ ఎన్ని వాడినప్పటికీ హెయిర్ ఫాల్ మాత్రం కంట్రోల్ అవ్వడం లేదు. ఎవరికి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది చెప్పండి? ఎవ్వరిదీ కాలేదు. ఎందుకంటే హెయిర్స్ కి బయట నుంచి మీరు ఎన్ని రకాల ప్రొడక్ట్స్ వాడినా ఫలితం ఉండదు. వీటికి కారణం హెయిర్ యొక్క రూట్స్,
అనగా జుట్టు యొక్క కుదుళ్లు కారణం.
మన జుట్టు రాలడానికి. మరి మన జుట్టు కుదుళ్లకు ఏం కావాలి?
ఉదాహరణకు మొక్కల వేళ్లకు ఏం కావాలి? మొక్కలు బాగా పెరగాలంటే ఎరువులు కావాలి. అచ్చం ఇలాగే మన జుట్టు కుదుళ్లకు కూడా ఎరువులు కావాలి. మరి మనకు ఎరువులు ఎక్కడి నుంచి లభిస్తాయి అంటే మంచి ఆహారం తినడం వల్ల. కాబట్టి మీరు కనుక ఉదయాన్నే నానబెట్టిన శనగలను తింటే కనుక మీ వెంట్రుకలు రాలిపోవడం అనేది ఒకటి లేదా రెండు నెలల్లో పూర్తిగా ఆగిపోతుంది. ఎందుకంటే మీ వెంట్రుకలకు ప్రోటీన్లు కావాలి, అవి నానబెట్టిన శనగల్లో ఉంటాయి. అలాగే మీ వెంట్రుకలకు ఐరన్ కావాలి, కాల్షియం కావాలి. ఇవి నానబెట్టిన శనగల్లో ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల మీ వెంట్రుకలు రాలిపోవడం అనేది ఆటోమేటిక్ గా ఆగిపోవడం జరుగుతుంది. ఇకపోతే ఇమ్యూనిటీ, మీ శరీరంలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఏ వ్యక్తికైతే ఇమ్యూనిటీ అనేది స్ట్రాంగ్ గా ఉంటుందో అలాంటి వ్యక్తికి డెంగ్యూ జ్వరాన్ని వ్యాపింపచేసే దోమ కుట్టినా కూడా అతనికి డెంగ్యూ అనేది రాదు. అయితే ఫ్రెండ్స్, డెంగ్యూ దోమ కుట్టినా ప్రతి ఒక్కరికి కూడా డెంగ్యూ జ్వరం ఖచ్చితంగా వస్తుంది అనడానికి వీల్లేదు. ఎవరికైతే వారి శరీరంలో ఇమ్యూనిటీ వీక్ గా ఉంటుందో అలాంటి వ్యక్తికి మాత్రమే డెంగ్యూ అనేది వస్తుంది. అందుకే మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచుకోవాలి. ఎందుకంటే వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇమ్యూనిటీ అనేది మన శరీరం లోపల డాక్టర్ లాంటిది. ఇది మనల్ని వ్యాధుల బారిన పడకుండా రక్షిస్తుంది. అలాగే వ్యాధులను త్వరగా నయం చేస్తుంది కూడా. కాబట్టి ఉదయాన్నే ఖాళీ కడుపుతో నానబెట్టిన శనగలను తినడం వల్ల మీ శరీరంలో ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఒకవేళ మీకు మెమరీ వీక్ గా ఉన్నా, మెమరీ తక్కువగా ఉన్నా లేదా మతిమరుపు ఉన్నా, పిల్లలకు ఎగ్జామ్స్ లో మార్కులు సరిగ్గా రాకపోయినా వాళ్ళకి మ్యాగీ తినిపించకండి, నానబెట్టిన శనగలను తినిపించండి. నానబెట్టిన శనగలను తినడం వల్ల వారి యొక్క మెదడు చురుగ్గా పనిచేస్తుంది, వారి యొక్క నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, వాళ్ల నరాలు బాగా పనిచేస్తాయి, వాళ్లకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ల మెదడుకు పదును పెడతారు. ఇందులో దాదాపుగా పాలల్లో ఉండే కాల్షియంతో సమానంగా కాల్షియం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో చిన్న పిల్లలకు ఈ నానబెట్టిన శనగలు తినిపించడం వలన వారి ఎముకలు దృఢంగా మారి ఎముకల పుష్టి కలుగుతుంది. నానబెట్టిన శనగలు తినడం ఇష్టం లేకపోతే వీటిని ఉడకబెట్టుకుని కూడా తినవచ్చు. అలాగే మీ పిల్లలకు తరచుగా చిరుతిండ్ల రూపంలో వీటిని తినిపించడం వలన వారిలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీటి మూలంగా వాళ్ల శరీరం దృఢంగా మారి ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటివి తగ్గి ఎప్పుడూ చలాకీగా ఉంటారు. ఇక తర్వాత వచ్చేసి రక్తం తక్కువగా ఉండటం. భారతదేశంలో డెబ్బై శాతం మహిళల శరీరంలో రక్తం తక్కువగా ఉంది. డెబ్బై శాతం అంటే నూటికి డెబ్బై మంది మహిళల్లో రక్తహీనత అనేది ఉంది. ఒకవేళ మీ ఇంట్లో ఆడవారు ఉంటే కనుక వారి శరీరంలో కూడా రక్తం తక్కువగా ఉండే ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్లి చెక్ చేయించండి. దీనివల్ల మీకే తెలిసిపోతుంది. హీమోగ్లోబిన్ మరియు ఆర్బీసీ వీటినే చెక్ చేయడం జరుగుతుంది. వీటి ద్వారా శరీరంలో రక్తం తక్కువగా ఉందా లేదా అనే విషయాన్ని కనుగొనడం జరుగుతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఐరన్ టాబ్లెట్స్ వేసుకోవడం కాదు.
ముందు ఐరన్ ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇందులో మొదటిది నానబెట్టిన శనగలు, రెండవది పాలకూర. ఒకవేళ మీరు ఈ రెండింటిని మీ డైట్ లో కనుక చేర్చుకున్నట్లయితే మీ శరీరంలో ఉన్న రక్తహీనత అనేది తొలగిపోతుంది. మీరు అనుకోవచ్చు రక్తహీనతను దూరం చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అని. ఫ్రెండ్స్, ఒకవేళ మీ వెంట్రుకలు అనేవి రాలిపోవడం జరుగుతోందా? అయితే ఇది కూడా మీ శరీరంలో రక్తం తక్కువగా ఉండడానికి సంకేతమని చెప్పొచ్చు. ఇక అదే విధంగా శరీరంలో రక్తం తక్కువగా ఉంటే బీపీ డౌన్ అవుతూ ఉంటుంది, తలలో నొప్పి పుడుతూ ఉంటుంది, చర్మంపై ముడతలు వస్తూ ఉంటాయి. ఇంకా అనేక రకాల వ్యాధులు కేవలం రక్తం తక్కువగా ఉండడం వల్ల రావడం జరుగుతుంది. కాబట్టి ఉదయాన్నే ఖాళీ కడుపుతో నానబెట్టిన శనగలను తినడం వల్ల మీ శరీరంలో ఉన్న రక్తహీనత తొలగిపోతుంది, రక్తం బాగా పడుతుంది. ఎందుకంటే నానబెట్టిన శనగల్లో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది కాబట్టి. ఒకవేళ మీకు లో బీపీ ఉందా? అయితే మీకు ఈ నానబెట్టిన శనగలు ఒక వరమని చెప్పుకోవచ్చు. నానబెట్టిన శనగలు ఐరన్ తో నిండి ఉంటాయి. ఒక నెల పాటు నానబెట్టిన శనగలను తినడం వల్ల ఎలాంటి మెడిసిన్ లేకుండా మీ లో బీపీ అనేది తగ్గిపోతుంది. మీకు ఆశ్చర్యం కలగొచ్చు, కానీ లో బీపీకి తక్కువ ఖర్చుతో కూడుకున్న అద్భుతమైన ఒక చిట్కా ఇది. కానీ మనం ఇవేవీ పట్టించుకోకుండా డాక్టర్ వద్దకు పరిగెడతాం. ఇకపోతే నానబెట్టిన శనగల్లో ఉండే ఫైబర్ మీ జీర్ణ సమస్యను పోగొడుతుంది. అదేవిధంగా తిన్న ఆహారం త్వరగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఇందులో ఉండే alpha linolenic acid, omega three fatty acids cholesterol ను తగ్గించి గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. దీంతో గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అలాగే అధిక బరువు సమస్యతో బాధపడుతున్న వారు ఉదయాన్నే ఇలా నానబెట్టిన శనగలను తింటే మీ బరువు తగ్గుముఖం పడుతుంది. డైటింగ్ చేయాలి అనుకునేవారు వీటిని తింటే ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేసి బరువు తగ్గడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇకపోతే కొంతమంది గ్లూకోజ్ అనగా సెలైన్ బాటిల్ పెట్టించుకుంటారు శరీరంలో ఎనర్జీ రావడం కోసం. కానీ ఫ్రెండ్స్, ఏ ఎనర్జీ అయితే మీరు గ్లూకోజ్ లేదా సెలైన్ బాటిల్ తో పొందుతారో అది కేవలం నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల వరకు ఉండే అతిథి మాత్రమే. అది ఇంతకంటే ఎక్కువ మీ శరీరంలో నిలవదు. అందుకే ఎనర్జీని పొందాలనుకుంటే ఆహార పదార్థాల నుండి పొందండి, నానబెట్టిన శనగల నుండి పొందండి. ఇకపోతే తలనొప్పిగా ఉందా? అయితే నానబెట్టిన శనగలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక కొంతమందికైతే ఉదయం లేవగానే తలనొప్పి అనేది పట్టి పీడిస్తుంది. అలాంటప్పుడు టీ మానేసి ఉంటే గనుక మీకు తలనొప్పిగా ఉంటే మీరు నానబెట్టిన శనగలు తినండి. ఎందుకంటే నానబెట్టిన శనగలు బ్లడ్ ప్రెషర్ ను నార్మల్ కి తీసుకొస్తాయి, తలనొప్పిని, మైగ్రేన్ సమస్యను దూరం చేస్తాయి, మన మెదడును చురుగ్గా తయారు చేస్తాయి, మన నాడీ వ్యవస్థను బాగు చేస్తాయి. నానబెట్టిన శనగలు మీకు అన్నింటికంటే బాగా పనిచేస్తాయి. కాబట్టి మీరు మీ జీవితంలో ఈ చిన్న మార్పు చేసి చూడండి, మీకు ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి.
మీకు డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన పనే ఉండదు. ఒకవేళ చిన్న చిన్న వ్యాధులు వచ్చినా సరే మీరు వాటిని ఇంట్లోనే నయం చేసుకోవచ్చు. ఇక అదే విధంగా ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉండాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో వేప చెట్టు కూడా ఉండాలి. వీటి వల్ల మీరు వ్యాధుల బారి నుంచి రక్షించుకోవచ్చు. కావున మా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఇంట్లో కొంచెం స్థలం ఉన్నా సరే మీరు వేప చెట్టును నాటడం. ఒకవేళ మీరు వేప చెట్టును నాటలేము అనుకుంటే తులసి మొక్కను నాటండి. మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చినట్లయితే డిస్ప్రిన్, క్రోసిన్, పారాసెటమాల్ ఇవేవి తీసుకోవద్దు. జ్వరం ఉన్నప్పుడు తులసి ఆకుల రసాన్ని తీసి కొద్దిగా వేడి చేయండి. అందులో కొంచెం తేనెను కలపండి. జ్వరం వచ్చిన వ్యక్తికి రోజులో మూడు సార్లు త్రాగించండి. దీంతో ఆ వ్యక్తి యొక్క జ్వరం త్వరగా తగ్గిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుంది. అది ఎంత డేంజర్ జ్వరమైనా సరే. కానీ ఇవాల్టి రోజుల్లో ఏ డాక్టర్ కూడా ఈ విషయాన్ని మీకు చెప్పడు. ఎందుకంటే డాక్టర్ కనుక మీకు తులసి వల్ల జ్వరాన్ని తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని చెప్పాడంటే ఇక ఆ డాక్టర్ దగ్గరకు ఎవ్వరూ వెళ్లరు, వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది. కాబట్టి ఎవరూ కూడా ఇలాంటి విషయాల్ని మీకు చెప్పరు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు లభించేది కేవలం మా ఈ ఛానల్ Telugu Showలో లేదా మీ దగ్గరలో ఉన్న మంచి వ్యక్తుల ద్వారా మాత్రమే లభిస్తుంది. కాబట్టి మంచి వ్యక్తులతో పరిచయాలు పెంచుకోండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు మిస్ కాకుండా ఉండొచ్చు.